హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మా టెర్రస్ పైన కొంచెం చిన్న హార్వెస్ట్ ఉందండి. హార్వెస్ట్ చేద్దామని వచ్చాను, మీకు కూడా చూపిద్దామని. ఇక్కడ చూడండి, నేను కొన్ని బీరవిత్తనాలు అవన్నీ పెట్టేశాను, అవన్నీ మొలిసొచ్చాయి. కొన్ని ఖాళీగా ఉన్న టబ్బుల్లో మనం పెట్టుకున్నట్లు ఎక్కడ చూసినా తోటకూరే ఉందండి. నేను చాలా వరకు పీకేస్తూ ఉన్నాను, అవి వస్తూనే ఉన్నాయి. అంటే నేను పాత మట్టి మొత్తం పోసేసి మళ్ళీ అదే ఎరువేసి కలిపిచ్చేసి ఎత్తిచ్చాను. ఇంకందువల్ల పాత విత్తనాలన్నీ మొలిసి ఎక్కడ చూసినా తోటకూర అండి, ఫ్రెష్గా నవనవలాడుతూ ఉంటుంది. ముందుగా అయితే ఈ తోటకూర కట్ చేస్తున్నానండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ వేసానండి ఈ టబ్బులో. చిన్న మొక్క పెట్టాను, కొమ్మ పెట్టాను, కొమ్మకి బతికింది, ఇప్పుడు పైన వస్తుంది. దాంట్లో మొలిసాయండి. దానికి బలం రానివ్వమని పైన కట్ చేసేసి ఆకుకూర కట్ చేసుకొని కింద మొదళ్ళు కూడా పీకేస్తున్నా అనమాట. గోంగూర మొక్క చూడండి అందులోనే ఎలా మొలిసిందో. దీన్ని పెరగనిద్దాము. ఇదిగోండి ఇక్కడ డ్రాగన్ ఫ్రూటు. నేను ఆ బారికి అన్ని డ్రాగన్ ఫ్రూట్స్ వేసానండి. అన్నీ కొమ్మలు పెట్టుకున్నాను, స్టెమ్స్ వచ్చేస్తున్నాయి. ఇంకా ఒక సంవత్సరం అయితే కానీ బాగా పైకి వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇందులోనైతే నేనంతా ఆకు చెత్త వేసానండి. దానిపైన మట్టి కొంచెం జల్లేసి పెట్టాను. ఇందులో కూడా చూడండి, ఇదంతా ఆకు, అది కంపోస్ట్ లాగా అయిపోయింది చక్కగా. అందులో ఇదిగోండి కిచెన్ వేస్ట్ కూడా వేసాను. అందులోంచి మామిడి మొక్క ఒకటి వచ్చింది. ఇదిగోండి మామిడి మొక్క ఒకటి వచ్చేసింది. చూద్దాం, ఒకటి రెండు ఇంకొక దాంట్లో కూడా వస్తే దాన్ని నేను వేరే ఇంకో దాంట్లో వేస్తే అది పెరగట్లేదండి. ఇక్కడ ఇది అలా ఉంచేసాను. ఇది మొత్తం ఆకులు కంపోస్టేనండి. చూడండి, ఆకులు వేసి మా కిచెన్ వేస్ట్ వేసి పెట్టిన మొక్క అది. ఇది కూడా డ్రాగన్ ఫ్రూటేనండి. అదిగోండి కొమ్మ పెట్టుకుంటే అలా వచ్చేస్తుంది. ఈ మొక్కను కూడా కట్ చేసేస్తాను. ఏరు మొత్తం అసలు తోటకూర మొక్క ఉండేది కొంచెం, కానీ ఏర్లు మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతాయండి. పక్క మొక్కకి బలం జాలనివ్వు. ఇది స్వీట్ లెమన్ మొక్క అండి. ఇప్పటి వరకు చక్కగా గుబురుగా పెరుగుకుంటూ వచ్చింది. ఇప్పుడు కొంచెం వర్షాలు పడేసరికి కొంచెం పురుగు ఏదో ఆకులు తినేస్తుంది. నిన్ననే నీమాయిలు మీర షాంపూ అవి వేసానండి. వేసి లిక్విడ్ స్ప్రే చేస్తే కొంచెం అట్లా ఆగినట్టు అనిపిస్తుంది. చూద్దాం.
ముందుగా అయితే ఈ పెద్ద పెద్ద మొక్కల వరకు కట్ చేస్తున్నా అండి. కట్ చేసేసి మొద్దులు కూడా పీకేస్తున్నా. ఇక్కడ కూడా గోంగూర మొక్కలు మొలిచాయి చూడండి. అక్కడక్కడ మొలిస్తే వాటంతట అవే మొలిసాయండి. అసలు చాలా మొక్కలు. ఇది సీతమ్మోరు జడవంతి మొక్క అంటారు కదా, లాస్ట్ ఇయర్ ఒక మొక్క వేస్తే వాళ్ళు ఎక్కడ చూసినా ఇప్పుడు అవే మొక్కలండి. ఇది కూడా డ్రాగన్ ఫ్రూటేనండి. ఈ బత్తాయి మొక్క అండి. ఇదిగోండి ఇక్కడ పెద్ద మొక్క ఉంది కదా రమ్ములో, ఆ పెద్ద మొక్కలో ఒక పిలక వచ్చేసింది. ఆ పిలకని తీసి ఇక్కడ వేసేసాను అనమాట. చూద్దాం పెరుగుతుందేమో అని వేసేసాను. వస్తుంది, పర్లేదు, స్లోగా పెరుగుతుంది. ఇవన్నీ స్టెమ్స్తో వచ్చినాయండి. ఇందులో పపాయ వేసానండి. ఆ మొక్క మొలిసింది, కంపోస్ట్లోనే మొలిసింది. నా దగ్గర పపాయ లేదు, అందుకని ఇందులో గ్రో బ్యాగ్లో వేసాను. దాన్ని పెంచాలి ఎలాగైనా. ఇదిగోండి ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్, ఇది 9 నెలల మొక్క అండి. ఇది ఇందులో కూడా మొలిసేసింది, తీసేద్దాం. అసలు రోజు మార్చి రోజు తోటకూర అండి ఎక్కువ. అసలు భలే వచ్చేస్తుంది. చాలా కూర కూడా లేతగా ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది అసలు. ఇది తాయినిమ్మండి, దాంట్లో ఉంది. ఇక్కడ పెద్ద చెట్టులో కూడా ఒక మొక్క ఉంది, ఇది కూడా కట్ చేసేస్తాను. ఇంక ఈ పూటకి ఇక్కడతో తోటకూర ఆపేద్దామండి. ఇంకా మిగతాదంతా తర్వాత తర్వాత. ఇక్కడ ఒక నిమ్మకాయ కనిపిస్తుంది, నిమ్మ చెట్టు పాదిలో రాలిపడి ఉంది. ఇదిగోండి, అదిగోండి ఇక్కడ కనిపిస్తుంది. ఈ రోజుకి తోటకూర ఆపేద్దామండి. అది మామిడి మొక్క అండి, దానిమ్మ మొక్కలు. ఇటు దొండకాయలు ఉన్నాయండి, దొండకాయల దగ్గరికి వెళ్ళి దొండకాయలు కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ వంగ మొక్కలు చూడండి. ఇది ఆవకాడో మొక్క వేసుకున్నాను నేను, ఇది ఆన్లైన్లో తెప్పించేసుకున్నాను. అన్ని వంగ మొక్కలు మొలిసాయి వాటంతట అవే. ఈ దొండకాయలు సెకండ్ హార్వెస్ట్ అండి, ఈ జూన్ నెలలో ఇది సెకండ్ హార్వెస్ట్ అన్నమాట. ఇంక ఇప్పుడు అవతలన్నీ బీర్లు చిక్కుళ్ళు అన్నీ పెట్టానండి. ఇంక ఇప్పుడే అన్నీ లైన్లోకి వస్తున్నాయి. ఇప్పుడు వరకైతే దొండతీగ చాలా ఫ్రెష్గానే ఉందండి. ఇక వర్షాలు పడితే మాత్రం కొంచెం ఏమన్నా పురుగు గాన రాకుండా చూసుకోవాలి.
ఇవి ఎదురుగానే ఉంటాయి, కనిపించవండి. కళ్ళకు ఎదురుగానే ఉంటా ఉంటాయి, ఆకుల్లో కలిసిపోయి మనకి కనిపించవు. తర్వాత పండిపోతూ ఉంటాయి. చాలా ఏదైనా మనం ఇలా చెట్లు వేసుకొని పెంచుకొని ఇలా హార్వెస్ట్లు చేసుకుంటే చాలా హ్యాపీ కదండి. దొండతీగను అందరూ పెట్టొచ్చండి, ప్రతి ఒక్కళ్ళు కాయించుకోవచ్చు. దానికి పెద్ద మెయింటెనెన్స్ ఏమి ఉండదు. పురుగు రాకుండా చూసుకుంటే చాలండి, అసలు అదే పెరుగుతుంది. పెద్ద ఎరువులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం కిచెన్ వేస్ట్ వాటరు అవి పోస్తే చాలు, చక్కగా వచ్చేస్తుంది. ఇది లావు దండండి నా దగ్గరది. కాయ చిన్నగా లేతగా ఉంటాయి కానీ లావుగా ఉంటాయి, కానీ లేతగా ఉంటాయి. వరుసలు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడిక్కడే తిరుగుతున్నా కనిపించలేదు. వచ్చాయండి, 1 కేజీ వరకు దొరుకుతుంటాయి. ఇగోండి, ముందుగా అయితే చీకటి పడిపోతుందండి. నేను వచ్చేసరికి 6 అయింది. తోటకూర, నిమ్మకాయలు, దొండకాయలు హార్వెస్ట్ చేసిన. అక్కడ పూలు ఉన్నాయండి, పూలు కూడా కోసుకొచ్చి సన్నజాజులు కోసుకొచ్చేసి నేను వచ్చేసరికి 6 అవుతుందండి. ఇంకా వీడియో తీస్తుంటేనే ఇవి చేసి వీడియో తీస్తే చీకటి పడిపోతుంది. సన్నజాజులు అయితే పూస్తున్నాయండి, కొయ్యలాక ఇసుకొచ్చేస్తుంది, అన్ని పూలు పూస్తున్నాయండి. ఇది కింద నుంచి పైకి వచ్చిందండి, 2 స్టేర్లు పైకి వచ్చింది. కింద ఒక స్టెప్ ఉందండి కింద ఫ్లోర్లో, మళ్ళీ పైకి వచ్చాక ఒక ఫ్లోర్ ఒక స్టెప్ ఉంది, మళ్ళీ ఈ పైన స్టెప్పులు స్టెప్పులుగా వచ్చేసిందండి. చాలండి, చీకటి పెడితే కొయ్యకు, సూర్యుడు అస్తమించాక పూలు కొయ్యకూడదు అంటారు కదా, అందుకే కిందవన్నీ వదిలేస్తున్నాను. ఇవిగోండి, ఇవన్నీ వదిలేస్తున్నాను. వీటి వరకు ఈరోజు హార్వెస్ట్ ఇదండి. తోటకూర, దొండకాయలు, ఒక 2 నిమ్మకాయలు దొరికాయి, సన్నజాజులు దొరికాయండి. ఇంకా అన్ని అవుతాయండి కోస్తే సన్నజాజులు, చీకటి పడిందని కొయ్యలేదు. ఈరోజు మన మిద్దె తోటలో వచ్చిన హార్వెస్ట్ అండి ఇది.